యా, welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఈరోజు గ్రాండ్ టెస్ట్ 13 గురించి డిస్కస్ చేద్దామండి. సో మరి గ్రాండ్ టెస్ట్ 13లో క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చాయి అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్గా చేద్దామండి. మరి మెంటల్ ఎబిలిటీలో క్వశ్చన్స్ నుంచి వెళ్దాం. ఆడ్ మ్యాన్ అవుట్ నుంచి డిస్కస్ చేసుకుంటూ వెళ్దామండి. సో మరి మొదటగా ఆడ్ మ్యాన్ అవుట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకంటే మీరు ముందుగా చెప్పగలిగితే ఆన్సర్ కామెంట్ చేయండి, ఓకేనా? మరి ఫస్ట్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే odd man out. Odd man out ఏంటండి? వేరుగా ఉన్నదాన్ని మనం గుర్తించాలి. సో ఇక్కడ ఏ బి సి అనేటువంటివి, ఏ బి డి అనేవి మనకి ఏమవుతాయి సార్ అంటే పాలిగాన్స్ అవుతాయండి. సైడ్స్తో form అయ్యాయి. కానీ సి అనేది కర్వ్ షేప్ కాబట్టి సి అనేది ఇక్కడ ఆడ్ వన్ అవుతుంది, ఓకేనా? సింపుల్గా చెప్పుకుంటూ వెళ్తారండి, అందరూ నాతో పాటు చెప్పండి. సో నాకంటే ముందు చెప్పగలిగితే కామెంట్ చేయండి, ఓకేనా? మరి సెకండ్ క్వశ్చన్ అండి. సెకండ్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే సేమ్ నాన్న, ఏ బి డి అనేవి మళ్ళా మనకి ఇవన్నీ కూడా పాలిగాన్స్ అయితే సి అనేది కర్వ్ షేప్తో form అయినటువంటి సర్కిల్, ఓకే. ఇవన్నీ కూడా సైడ్స్ form అయితే వీటన్నిటికీ సైడ్స్ ఉంటే దీనికి సైడ్ అనేది ఉండదన్నమాట. So again 2 is also C, ఓకేనా? 3 థర్డ్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే థర్డ్ క్వశ్చన్ చూడండి ఇక్కడ ఎలా ఇచ్చాడో నన్న. సో మరి ఇక్కడ థర్డ్ క్వశ్చన్ కానీ చూసుకుంటే ఒకటేమో, ఓకేనా, సో ఒక సింబల్ అనేది మనకి లోపల వైపు ఉంది, ఓకేనా? ఇది కూడా మనకి ఇన్సైడ్కే ఉంది నాన్న. సో ఇది కూడా ఇన్సైడే ఉంది, మీరు అబ్జర్వ్ చేయాలి, ఓకేనా? ఒకటేమో అవుట్ సైడ్కి ఉంది, ఓకేనా? ఒకటేమో అవుట్ సైడ్కి ఉంది, మీరు అబ్జర్వ్ చేయాలండి, ఓకేనా? సో ఇలా చూసుకుంటూ వెళ్దాం ఒకసారి. సెకండ్ ఫిగర్లో చూడండి, సెకండ్ ఫిగర్ కూడా ఇన్సైడ్ లోపల వైపు ఉంది, ఇది కూడా ఇన్సైడ్, ఓకేనా? ఇక్కడ చూసుకుంటే ఇది కూడా ఇన్సైడ్ లోపలికే ఉంది, ఇక్కడ చూసుకుంటే అవుట్ సైడ్కి వచ్చింది, ఓకేనా? సో అదే విధంగా థర్డ్ ఫిగర్ చూడండి. థర్డ్ ఫిగర్ కానీ మనం చూసుకుంటే లోపల వైపు ఉందా, అవుట్ సైడ్ ఉందా? ఫస్ట్ ఫిగరు అవుట్ సైడ్ ఉంది, ఇది ఇన్సైడ్కి ఉంది, ఇది కూడా ఇన్సైడ్ ఉంది, ఇది అవుట్ సైడ్కి ఉందండి. అంటే ఇక్కడ 2 ఉన్నాయి అవుట్ సైడ్కి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి మాత్రమే ఇన్సైడ్ ఉంది యూ షేప్, మిగతావన్నీ కూడా అవుట్ సైడ్ ఉన్నాయి. కాబట్టి నేను డీకి ఇస్తానండి రీజను. సో మీకు ఇంకా వీటిల్లో ఏదైనా ఆడ్ మ్యాన్ అనిపిస్తే దాన్ని కామెంట్ చేయండి, ఓకేనా? 1 2 3 3 అనేది అవుట్ సైడ్కి ఉన్నాయి, ఓకేనా? సో మీకు ఇంకేదైనా కరెక్ట్ అనిపిస్తే ఒకసారి కామెంట్ చేయండి, ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి, ఓకేనా?
నెక్స్ట్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ ఏంటో మరి చూసుకుందాం. సో ఫోర్త్ క్వశ్చన్ ERPS, ERPS, ERPS అనేది ఇచ్చాడండి. ఈఆర్పిఎస్ మనకి జనరల్గా ఏమేమి తెలుసు? ఏఈఐఓలు, ఐఓయులు, ఏఈఐఓయులు ఓవెల్స్ అంటాము, అచ్చులు అంటారు. అందులో ఈ అనేది ఉందండి. మిగతావన్నీ కూడా కాన్సోనెంట్స్. ఓకేనా, హల్లులు అంటాము. ఓకేనా, కాబట్టి ఆన్సర్ ఏమవుతుందండి? ఏ. సో దీంతో మనకి ఆడ్ మ్యాన్ అవుట్ కంప్లీట్ అయినట్టు. మరి నెక్స్ట్ ఏమి ఇచ్చాడురా నాన్న అంటే సిమిలర్ ఫిగర్స్, అంటే ఒకేలాగా ఉన్నదాన్ని కనుక్కోవాలి మనం. చూడాలి, ఒకేలాగా ఉన్నదాన్ని కనుక్కోవాలండి. ఓకేనా. సో ఫిఫ్త్ ఫిగర్ పైనుంచి కిందకి యారో, ఇక్కడ యారో రావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక్కడ యారో మిస్ అయింది కదా, ఇక్కడ 2 యారోస్ ఉన్నాయి, ఎలిమినేషన్. ఓకేనా, C is our correct answer అండి. డిలో ఇక్కడ మనకి లైన్ మిస్ అయింది. సో ఫిఫ్త్కి ఆన్సర్ సి అనేది ఆన్సర్ అవుతుంది. సిమిలర్ ఫిగర్ ఎవరు అవుతారమ్మా? సి అవుతుంది. అలానే సిక్స్త్ క్వశ్చన్ అమ్మా, సిక్స్త్ క్వశ్చన్ అబ్జర్వ్ చేయాలి. సేమ్ ఫిగర్ ఎక్కడుందో ఒకసారి చూడండి. మరి ఫస్ట్ వన్ చూసుకుంటే లైన్ ఉంది ఇక్కడ. ఓకేనా, సో ఇలాంటి క్వశ్చన్ ఫిగర్ మనకి బిలో ఉంది, ఎందుకంటే సి కాదు, ఇక్కడ ఆఫ్లో ఉంది. లాస్ట్ వన్ కూడా కాదనమాట. ఓకేనా, సో ఆన్సర్ ఏమవుతుందండి? బి అవుతుంది. ఆన్సర్ ఏమవుతుంది? బి. 6B. కొద్ది స్పీడ్గానే చెప్తాను, మీరు కూడా దాన్ని క్యాచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఓకేనా, టైం దగ్గరగా ఉంది కాబట్టి వీడియో త్వరగా అవ్వాలనే ఉద్దేశంతో కొద్ది స్పీడ్గా చెప్పొచ్చు నేను. సెవెంత్ ఫిగర్ అమ్మా, సిమిలర్ ఫిగర్ ఏంటో మనం చెప్పాలి. సెవెంత్ ఫిగర్కి ఆన్సర్ చెప్పాలండి. సో సేమ్ సిమిలర్గా ఉన్నటువంటి ఫిగర్ డిలో ఉంది నాన్న, డిలో ఉంది. ఫస్ట్ వన్లో లైన్స్ మిస్ అయ్యాయి. ఓకేనా, సెకండ్ వన్లో మనకి క్రింద లైన్ ఎక్స్ట్రాగా వచ్చింది. థర్డ్ వన్ అసలు మ్యాచింగ్ అవ్వలేదు. సో సిమిలర్ ఫిగర్ డి. ఓకేనా, next seventh answer D. Eighth one అమ్మ, సిమిలర్ ఫిగర్ ఏంటో కామెంట్ చేయండి. సిమిలర్ ఫిగర్ ఏంటో కామెంట్ చేయాలి. సేమ్ ఫిగర్ ఎక్కడ ఉందో చూడండి ఒకసారి. సో ఫస్ట్ వన్ నేనమ్మా, సెకండ్ వన్ కాదు, ఎందుకంటే లైన్ ఎక్స్ట్రాగా ఉంది. థర్డ్ వన్ కూడా కాదు, ఫోర్త్ వన్ కూడా కాదండి. ఓకేనా, so eighth one A. Eighth one answer ఏమవుతుందండి? ఏ అవుతుంది. ఓకేనా, సో దీంతో మనకి 2 పార్ట్స్ కంప్లీట్ అయిపోయాయి. థర్డ్ పార్ట్కి వెళ్ళిపోదాం, ప్యాటర్న్ కంప్లీషన్కి. ప్యాటర్న్ కంప్లీషన్ అంటే ఏం చెప్తున్నాం? ఇచ్చినటువంటి ఫిగర్ని ఒక ఇన్కంప్లీట్ ఫిగర్ ఇస్తే దాన్ని మనం కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా, సో దీన్ని కంప్లీట్ చేద్దామండి ఈ విధంగా. ఓకేనా, ఈ విధంగా కంప్లీట్ చేసుకుందాం. స్పీడ్ అయినా పర్వాలేదు, నో ప్రాబ్లం. ఓకేనా, సో ఇలాంటి క్వశ్చన్కి, ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఎక్కడ ఉందో చూడండి, సేమ్ ఆన్సరు. సో ఏ దగ్గర ఉందండి, బి దగ్గర ఉందంటే సర్కిల్ రివర్స్లో ఉంది, ఇక్కడ లోపల వైపుకి వెళ్ళిపోయింది సర్కిల్. సో ఫిగర్ రాంగ్ ఉంది, ఇక్కడ మనకు కర్వ్ షేప్ రాలేదు, డి కూడా కాలేదన్నమాట. సో నైన్త్ వన్ ఏ అనమాట, నైన్త్ వన్ ఏ అవుతుంది. ఓకేనా, మరి నెక్స్ట్ 10th one అండి. 10th one ఏంటో కామెంట్ చేయాలి ఆన్సరు. ఓకేనా, సో 10th one ఏమవుతుందండి, ఒక లైన్ ఇలా డ్రా చేసుకుందాం. లైన్ ఇలా డ్రా చేసుకుంటే yes, B is our answer. B అనేది మన ఆన్సర్ అవుతుంది, బి అనేది మన ఆన్సర్ అవుతుంది. ఓకేనా, సో 11th one అండి.
11th one అండి, ప్యాటర్న్ కంప్లీషన్ 11th one అండి. ఓకేనా? 11th one complete చేద్దాం. 11th one complete చేద్దాం అన్న. సో 11th one complete చేద్దాం. ఈ విధంగా మనకి ఫిగర్ అనేది రావాలి. ఓకేనా? ఫిగర్ అనేది ఈ విధంగా రావాలి. సో 11th one answer ఏంటో కామెంట్ చేయండి. ఫస్ట్ వన్ మనం చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి సర్కిల్ షేప్ మిస్ అయిందమ్మా. ఓకేనా? సెకండ్ వన్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే, సెకండ్ వన్ ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. సెకండ్ వన్ కానీ అబ్జర్వ్ చేస్తే లైన్ ఎక్స్ట్రాగా వచ్చింది, అవసరం లేదు. ఈ పై లైన్ అవసరం లేదు మనకి. డి అనేది ఆన్సర్ అవుతుంది. So 11th one D. 11th one answer ఏంటమ్మా? డి. ఓకేనా? మరి నెక్స్ట్ 12th one అమ్మా. 12th one comment చేయాలి మీ ఆన్సర్ నాతో పాటు. ఓకేనా? సో ఫిగర్ కంప్లీట్ చేస్తున్నాను, మీరు అబ్జర్వ్ చేయాలి. ఫిగర్ కంప్లీట్ చేస్తున్నాను. ఓకేనా? ఫిగర్ కంప్లీట్ చేస్తే యారో సింబల్ రివర్స్లో వచ్చింది ఇక్కడ కూడాను. So C is our answer. D కూడా కాదండి, సి is our answer అండి. ఓకేనా? So 12th one C, 12th one C. దీంతో మనకి ఏం కంప్లీట్ అయ్యిందండి? సో ప్యాటర్న్ కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దానన్న. Figure series completion, figure series completion. Okay, so దీన్ని మనం జూమ్ చేసుకుందామా? జూమ్ ఇన్ చేసుకుందాం. ఫిగర్ సిరీస్ కంప్లీషన్ అంటే ఫోర్త్ ఫిగర్ ఏమొస్తుందో మనం చెప్పాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, సర్కిల్ ఇచ్చాడు. సర్కిల్ ఇచ్చేసి యారో సింబల్స్ అనేవి ఇచ్చాడండి. ఓకేనా? సర్కిల్ ఇచ్చేసి యారో సింబల్స్ ఇచ్చాడు. యారో సింబల్స్లో మనం అబ్జర్వ్ చేసుకుంటే ఒకటి ఇన్సైడ్ ఉంటే ఒకటి అవుట్ సైడ్ రావాలి కదా. Arrow symbol shaded, non shaded. ఇక్కడ కూడా అన్సైడెడ్ రావాలి. ఓకేనా? అన్సైడెడ్ రావాలి. ఓకేనా? ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ప్లస్ ట్రయాంగిల్, ట్రయాంగిల్. ఓకే, ఇక్కడ సర్కిల్ స్క్వేర్, స్క్వేరు ఇంటూ. కాబట్టి ఇక్కడ మనం ఇంటూతో స్టార్ట్ అవ్వాలి. ఇంటూతో స్టార్ట్ అయ్యి వేరే సింబల్ రావాలి. ఇది ఇంటూతో స్టార్ట్ అయింది కామన్ ఇక్కడ కాకపోతే యారో సింబల్ సేమ్ ఇచ్చేసాడు సెకండ్ థర్డ్ ఫిగర్ లాంటివి. సో ఇంటూతో స్టార్ట్ అయ్యి సర్కిల్ వచ్చింది. So B is correct answer. ఇంటితో స్టార్ట్ అయ్యి ట్రయాంగిల్ రాకూడదు. ఓకేనా? పెంటాగోన్ కూడా మనకి వచ్చింది కానీ మనకి ఇక్కడ ఉన్నటువంటి ఇంటూ కాదనమాట, ఇక్కడ కావాల్సిన సర్కిల్ వచ్చింది. So answer B, answer B. 15 అండి. 14, 14 అమ్మా. ఓకేనా? కొన్ని ఫిగర్స్ కంటిన్యూ అయిపోతున్నాయా? 14 అబ్జర్వ్ చేయాలండి. So only single line, double line, 3 lines కాబట్టి ఫిగర్ కంప్లీట్ చేస్తే 4 లైన్స్ డి అమ్మా. ఓకేనా? 14 డి. మరి 15 చూడండి. 15 కానీ మీరు అబ్జర్వ్ చేస్తే ఇవి ఫస్ట్ ఆఫ్ ఆల్ వెస్ట్ వైపు ఈస్ట్ ఉన్నాయి. ఓకేనా? సౌత్ ఉన్నాయి. ఓకేనా? వెస్ట్ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు నార్త్ వైపుకి రావాలి. ఎలా రావాలి? Triangle, circle, square. So అలాంటి ఉన్నవి. ఫస్ట్ వన్ ఎలిమినేషన్. ఓకేనా? సెకండ్ వన్ అవ్వచ్చు, లేదా థర్డ్ వన్, ఫోర్త్ వన్, మూడు ఒకలాగే ఉన్నాయి. ఇప్పుడు షేడింగ్ చూడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దేనికి షేడింగ్ చేస్తుంది? ట్రయాంగిల్కి. తర్వాత ఎవరికి షేడ్ చేస్తుంది? సర్కిల్కి. నెక్స్ట్ టైం స్క్వేర్కి. కానీ మళ్ళీ ట్రయాంగిల్కి షేడింగ్ చేసి ఉండాలి. ట్రయాంగిల్ షేడ్ చేసి ఉన్న ఆన్సర్ ఎవరు? డి. ఓకేనా? ఆన్సర్ ఏమవుతుందమ్మా? డి అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ 16 అమ్మా. 16 కానీ మీరు అబ్జర్వ్ చేస్తే, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ 16 కానీ మీరు చూసుకోండి.
ఇక్కడ ఓన్లీ సింగిల్ సర్కిల్ ఉంటే సెకండ్ ఫిగర్లో డబుల్ సర్కిల్, థర్డ్ ఫిగర్లో 3 సర్కిల్స్ కాబట్టి మరొక సర్కిల్ యాడ్ అవుతుంది. సో ఆన్సర్ అనేది సి అవుతుందమ్మా. సో 16 సి అవుతుంది. 16 ఆన్సర్ ఏమవుతుందండి? సి అవుతుంది. కామెంట్ చేయాలి మీ ఆన్సర్. ఓకేనా? మీ ఆన్సర్ కామెంట్ చేయాలండి. సో దీంతో మనకి ఏం కంప్లీట్ అయిపోయినట్టమ్మా? ఫిగర్ సిరీస్ కంప్లీట్ అయినట్టు. Next analogy. Analogy అంటే తెలుసు కదా. ఎనాలజీ అంటే ఫస్ట్ 2 ఫిగర్స్కి ఏ రిలేషన్ ఉంటుందో నెక్స్ట్ 2 ఫిగర్స్కి కూడా అదే రిలేషన్ ఉంటుంది. ఓకేనా? ఫస్ట్ 2 ఫిగర్స్కి ఏ రిలేషన్ ఉంటుందో నెక్స్ట్ 2 ఫిగర్స్కి అదే రిలేషన్ ఉంటుంది. చూడండి, ఫస్ట్ 2 ఫిగర్స్ కానీ మనం చూసుకుంటే 17th క్వశ్చన్లో సేమ్ ఫిగర్స్, సేమ్ ఫిగర్స్. సో ఇక్కడ ప్లస్ సింబల్ ఉండు, ఇక్కడ ప్లస్ సర్కిల్స్ ఉన్నాయి, అవి ఇంటర్చేంజ్ అయ్యాయి అంతే. వాటి ప్లేసెస్ని అవి ఇంటర్చేంజ్ అయ్యాయి. ఓకే, ఇక్కడ కూడా సేమే రావాలి, ఇక్కడ సర్కిల్ రావాలి, ఇక్కడ ప్లస్ రావాలి, సర్కిల్ ప్లస్ రావాలి. కాదు ఇక్కడ ఫిగర్ వేరే, ఇక్కడ కూడా ఫిగర్ వేరే. సో ఆన్సర్ సి అవుతుందమ్మా. ఆన్సర్ ఏమవుతుందమ్మా? సి అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ 18 అమ్మా. ఇక్కడ చూడండి, సర్కిల్లో స్క్వేర్ సింబల్స్ వేసుకుంటూ పెద్ద నుంచి చిన్నదానికి వచ్చాడు. ఇక్కడ స్క్వేర్లో చిన్నదాని నుంచి పెద్దానికి వెళ్తూ సర్కిల్స్ వేశాడు, రివర్స్లో వేశాడు. ఇప్పుడు కూడా అలానే రావాలి. ఓకేనా? సర్కిల్లో స్క్వేర్స్ ఉన్నాయి కాబట్టి స్క్వేర్స్లో సర్కిల్స్ రావాలి. స్క్వేర్స్లో సర్కిల్స్ ఎలా రావాలి? పెద్దది పైన ఉండాలి, ఇలా చిన్నది కిందకి రావాలి. సో బి అనేది మన ఆన్సర్. సో 18 ఆన్సర్ ఏమవుతుందమ్మా? బి అవుతుంది. ఓకేనా? సో మరి 19 చూద్దాం. 19 కానీ మనం చూసుకున్నట్లయితే ఓకేనా? సో ఇక్కడ చూడండి, మనకి ఇచ్చినటువంటి షేప్ ఎవరు సార్ అంటే హెక్సాగాన్, 6 సైడ్స్ ఉన్నటువంటి ఫిగర్, లోపలేమో ట్రయాంగిల్, దీన్నేమో 90 డిగ్రీస్ రివర్స్ చేసి సో ఈసారి మనకి ట్రయాంగిల్కి మధ్య మధ్యలో చుక్కలు పెట్టేసి హెక్సాగాన్ కంప్లీట్గా ఇచ్చాడు. సేమ్ వే ఇది కూడాను. ఇది ఇక్కడేమో మనకి ఏమి ఇచ్చాడమో ఈ రెండు ఫిగర్స్ ఉన్న రిలేషన్ చెప్పాం. ఇక్కడ ఎవరిని ఇచ్చాడు నాన్న అంటే పెంటాగాన్. పెంటాగాన్ ఇక్కడ కంప్లీట్గా ఉండాలి, పెంటాగాను కంప్లీట్గా ఉండాలి. లోపల ఉన్నటువంటి ఫిగర్ ఏదైతే ఉందో అది మిడిల్లో డ్రాప్ అవుతా ఉండాలి. సో ఆన్సర్ ఎవరు ఉన్నారమ్మా? ఏ. ఓకేనా? కంప్లీట్గా పెంటాగాన్ అక్కడే ఉంది, మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ 20 కానీ మనం చూస్తే ఓకేనా, సర్కిల్ కిందేమో ట్రయాంగిల్. సో 20లో ఫస్ట్ 2 ఫిగర్స్ మధ్య రిలేషను. ఓకేనా? సర్కిల్ ట్రయాంగిల్ సేమే, కాకపోతే రివర్స్లో వచ్చాయి. ఓకేనా? ట్రయాంగిల్ పైకి వెళ్ళింది, సర్కిల్ కిందకు వచ్చింది. వెర్టికల్గా ఉన్న లైన్ హారిజెంటల్ అయింది. సేమ్ వేనన్నా ఇక్కడ సర్కిల్ ఉండి పైన ఎవరు ఉండాలి? స్క్వేర్ ఉంటే ఇక్కడ హారిజెంటల్ లైన్ వస్తుంది. సో ఆన్సర్ ఏమవుతుందండి? బిఏ. ఓకేనా? Answer sorry C. Answer ఏమవుతుందమ్మా? సి అవుతుంది. ఓకేనా? సో ఇవి ఫస్ట్ 20 క్వశ్చన్స్, గ్రాండ్ టెస్ట్ 13లో ఇచ్చినటువంటి ఫస్ట్ 20 క్వశ్చన్స్. ఓకేనా? మరొక 20 క్వశ్చన్స్ మరొక వీడియోలో డిస్కస్ చేద్దాం.